రే రోహిత్, లేదు ఇటు వచ్చా, ఇటు వచ్చా రే.
అది చూడండి సార్, ఫుల్ రౌండ్ చెప్పండి.
చూసారా ఫ్రెండ్స్,
అరే పట్టుకుంటారే మనోడు హెల్మెట్ పెట్టి.
అందమైన జలపాతం. కానీ లోపలికి రావాలంటే మాత్రం చాలా కష్టపడాలి. ఒక మినీ ట్రెక్కింగ్ లాంటిది అనమాట ఇది. చాలా జాగ్రత్తగా రూట్ చూసుకొని రండి. మీరు ఈ ప్రాంతానికి ఎప్పుడైనా ట్రెక్కింగ్ వెళ్తే, లేకపోతే వెళ్ళాలి అనుకుంటుంటే ఇక్కడ కామెంట్ రూపంలో మీ అభిప్రాయం తెలియజేయండి. అట్లాగే గతంలో ఎప్పుడైనా ఇక్కడికి ట్రెక్కింగ్ చేస్తున్న వాళ్ళు ఇంకా ఇక్కడ చూడాల్సినవి ఏమైనా ఉంటే కామెంట్లో పెట్టండి. అట్లాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అట్లాగే వీడియోని లైక్ చేయండి. ఇది మూలపాడు రూటు. మూలపాడు నగరవనం అంటున్నారు కదా, అట్లా చూడండి, పచ్చటి పరిసరాలు, పచ్చటి కొండలు, ఎంత గ్రీనరీ బాగుంది కదా. సో ఇటు వెళ్తే అంటున్నారు ఇది జలపాతం నీళ్ళు ఇవి. అక్కడ నుండి పైనుండి కొండల నుంచి వచ్చే ఆ జలపాతం ద్వారా వచ్చే నీళ్ళు ఇలాగా పారుతున్నాయి, కనిపిస్తుంది కదా. ఇందాక చూపిస్తాను కదా, ఇక్కడ నుంచి మీకు వ్యూ చూపిస్తాను. ఇది మొబైల్లో తీసిన కాబట్టి రాకపోవచ్చు. చూడండి, దూరం నుండి కనిపిస్తుందా వాటర్ ఫ్లో అవుతున్నట్టు? అదిగో చెట్టు లోపల నుండి, అంటే లాంగ్ నుండి. అలాగే లోపలికి వెళ్దాం, చూద్దాం ఎలా ఉందో. ఇవి కొండల్లో నుండి నీళ్ళు ఎలాగే జాలువారుతూ వస్తున్నాయి. వర్షాలు నీళ్లు పడుతున్న సౌండ్ వినిపిస్తుందా? దీనికి ఇంకొక వైపు రూట్ ఉన్నట్టుంది, ఇటువైపు రూట్ కనిపించడం లేదు.
ఇటు ఇటు ఇక్కడ
మా వాళ్ళు దారి తప్పినట్టున్నారు.
రైట్
మీరు దారి తప్పినట్టు అరుచుకుంటారు.
రైట్ రైట్.
అరే అక్కడ చిలకగూళ్ళు ఉన్నాయి తీసావా?
ఎక్కడ
అయ్యగోరా చూడు ఎలా కట్టినా. ఇటురా రోహిత్ లెఫ్ట్.
కనిపించలా? మూడు. ఆహా, ఓకే ఓకే.
ఈ గిజిగాడి గుళ్ళ
ఈ పాములకి రెండు రకాలుగా గూళ్ళు అయ్యి, పాములు రాకుండా.
పాములు కూడా పెట్టుకుంటే గుళ్ళు. ఆహా, లోపలికి వెళ్ళకుండా తెలివిగా.
అటుంది కదరా దారి, ఇటు వచ్చారు మీరు.
ఇది ఏంటి ఇంతలా ఉంది? ఏంటిది ఇది? దీని పేరు మట్టి పురుగా? కాల్జర్రా?
ఏమోనండి మరి, కాల్జర్ కాదు మామూలుదే.
ఎంత దట్టంగా ఉంది ఇది.
ఇంకేంట్రా
దీని పేరు ఏంటి ఒకసారి చూడండి, మీకు తెలిస్తే కామెంట్లో పెట్టండి.
మామూలుగా చిన్న చిన్నవి చూసాం కానీ ఇది చాలా పెద్దది. మూలపాడు అడవి ఏరియాలో కొండపల్లి పక్కన.
కర్ర సార్, ఇదిగో మీకు కర్ర కావాలని తీసుకోండి.
వాము కర్ర పట్టుకోపోయారా?
అక్కడ ఆగండి, రూట్ చూసుకుంటే ఎటన్నా వెళ్ళొచ్చు.
చూడండి మొత్తం అడవి. తెలియని ఇంక దారి తప్పిపోవడమే. చాలా జాగ్రత్తగా ఉండాలి.
దారి తప్పినట్టు అన్నాం మనం. అమ్మో
అరే ఆ వీడియో ప్లే చేయి ఒకసారి మౌలి.
సెల్ ఫోన్లు పనిచేస్తాయా?
మౌలి
సిగ్నల్స్ ఉంటాయి ఇక్కడ?
ఏం మరి.
మొత్తం చూడండి, విజయవాడకి దగ్గరలోనే ఎంత అందమైన అడవి, దట్టమైన అడవి, మూలపాడు విలేజ్.
రే రోహిత్, లేదు ఇటు వచ్చా, ఇటు వచ్చా రే.
అది చూడండి సార్, ఫుల్ రౌండ్ చెప్పండి.
చూసారా ఫ్రెండ్స్,
అరే ఒక పట్టుకుంటారే మనోడు హెల్మెట్ పెట్టి.
అందమైన జలపాతం. కానీ లోపలికి రావాలంటే మాత్రం చాలా కష్టపడాలి. ఒక మినీ ట్రెక్కింగ్ లాంటిది అనమాట ఇది. చాలా జాగ్రత్తగా రూట్ చూసుకొని రండి.
ఎవరైనా ఉన్నారా వాటర్ ఫాల్స్ దగ్గర?
ఏ రండి రండి వెళ్దాం రా.
నడవడం ఎందుకు బళ్ళు వేసుకెళ్ళిపోతే
ఇటు నుంచి ఎంట్రీ ఉంటే వెళ్ళొచ్చు. మంగళవారమే కదా ఎంట్రీ, మంగళవారం శనివారం అనుకుంటా కదా.
వీకెండ్స్.
ఎక్కడ నుండి వస్తున్నాయి నీళ్ళు? మొత్తం అడవి.
రోహిత్ కమ్.
అటు దారి ఉన్నట్టుంది కానీ అటు అలాగ.
అంటే వెళ్ళిపోతారని చూపించు, అటు వెళ్ళకూడదు.
ఓప్స్, ఇది ఒక నిజంగా ఒక చాలా కేర్ఫుల్గా రావాలి. ఇక ఇటు వెళ్ళకండి, ఇటువైపు అంట. ఇదంతా చూడండి, అబ్బో మొత్తం.
సార్ మాట్లాడద్దేరా.
ఓకే.
సార్
ఎప్పుడు గుర్తుండిపోతురా.
కొండల్లో దాగున్న జలపాతం, అడవి మధ్య దాగి ఉన్న ఒక సీక్రెట్ వాటర్ ఫాల్
అరే ఇక్కడ ఉన్నట్టుందిరా.
ఇదిగోరా, నేను వస్తున్నాను.
విజయవాడకి అతి దగ్గరలో.
ఇదే రండి.
కానీ వెళ్ళాలంటే మాత్రం చాలా కష్టపడాలి. కానీ బాగుంటుంది ఇది, ఈ అనుభవం అనేది. కొంచెం ట్రై చేయండి వీకెండ్స్లో. ఎక్కాలి దిగాలి, ఎక్కాలి దిగాలి. ఇక్కడ చూడండి,
ఊప్స్.
చూడండి వాటర్ సౌండ్.
చాలా సన్న సన్న ముళ్ళులు ఉంటాయి ఫ్రెండ్, జాగ్రత్తగా చూసుకోవాలి.
ఇట్లా వెళ్ళాలి, ఇటు చూపి జాగ్రత్త.
ఎట్టకేలకైతే చేరాము. చూడండి, అడవిలో దాగున్న అద్భుతమైన రహస్యమైన జలపాతం. ఎంతో కష్టపడిన తర్వాత చేరాము.
రారా పైకి రా, పైకి రా, చూద్దాం. అటు వెళ్దాం దాని కిందకి.
బాబు జాగ్రత్త,
జారిపోతుంది ఇది. జారిపోతుంది ఇది.
జాగ్రత్త.
ఇదే మన ముళ్ళపూడిలోని వాటర్ ఫాల్.
మూలపాడు, ముళ్ళపూడి, మూలపాడు, రానా రకాల పేర్లు పెడుతున్నాం.
మూలపాడు. వా. ఏ బాబా మామ, అది రెడీ చేసి వేడి వేడి చేసేద్దాం.
ఫస్ట్ టైమా?
ఆ కొండ మీదకి వెళ్తున్నారా? వాళ్ళు తెచ్చారయ్యా, వాళ్ళు తెచ్చారా?
మాతో పాటు ట్రెక్కింగ్ వచ్చారు చూడండి.
రండి రండి అమ్మా.
ఎంతమంది? ఎంతమంది? నలుగురా?
ఇది ప్లేట్లు వేసి కలుపుదాం. దాన్నే కలిపేద్దాం. దీన్ని కూడా కలిపేసి మసాలా పోయి మాకరా ఉన్నా మీరా మసాలా కలిపి ఇంకోటి చికెన్ ఇది కలిపేసి అది కూడా దీన్ని కూడా దాన్ని కలిపేసేసి కవర్లో వేసుకోవాలి. ఫస్ట్ చేప తినాలండి.
ఇది సాయంత్రం 5:30కి ఇక్కడ పరిస్థితి ఇట్లా ఉంది. మీరు అక్కడ ఎక్కువ టైం స్పెండ్ చేయకుండా ఎంత ఎర్లీగా మీరు కిందకు వస్తే అంత మంచిది. లేకపోతే ఇక్కడ అడవి ప్రాంతం కాబట్టి పెద్ద పెద్ద పాములు ఉంటాయి, కొంచెం చాలా జాగ్రత్తగా రావాల్సి ఉంటుంది. కాబట్టి మీరు త్వరగా వచ్చేయండి, త్వరగా వెళ్ళండి. ఎర్లీ మార్నింగ్ 9 ఆ టైంకి వెళ్ళండి. ఎంతసేపు అయినా ఉండండి, 5 లోపు రిటర్న్ అవ్వడానికి ట్రై చేయండి.